80 రూపాయలు నేను ఎప్పుడు కొనలే. కిలో బియ్యం 80 రూపాయలు. నేను ముసలిదాన్ని ఎక్కడ తెచ్చుకునే? కోట్లు ఉండోళ్ళకే, ఎకరాలు ఉండి పొలాలు ఉండోళ్ళకి ఇస్తున్నాడు పింఛను. నాకేదీ లేదు, నాకు పింఛను ఇస్తావా?
మరి జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇస్తున్నారు అంటున్నారు కదా.
అందరికి ఇస్తున్నాడు, మాకు ఇస్తలా. మాకేమి, నేను జగన్ రెడ్డి రూపాయి అడగను.
మరి కావాలని
చంద్రబాబు నాయుడు
తీసేస్తున్నారా?
ఏమో నాకెవడు ఎప్పుడు పెట్టమన్నా పెట్టరా. ఎన్టీ రామారావు గెలిచినప్పుడు మా ఆయన గారు అటెండర్ చేసేవాడు బ్యాంకీలో. ఉద్యోగ 4వ తరగతి వాళ్ళకి జీతాల జాతరలో చచ్చిపోయినా రిటైర్ ఇంటికి వెళ్ళానని పింఛనే పెట్టాడు ఆయన. 2 ఏళ్ళు చేశాడు ఆయన, 2 ఏళ్ళు ఇచ్చాడు. అప్పుడు ఈయన వచ్చేమన్నాడు, జగన్మోహన్ నేను 5 ఏళ్ళు చేస్తానన్నాడు. అయ్యా మాట అయితే అన్నాడు, సంతకం పెట్టలే. ఆ 2 ఏళ్ళు ఇప్పుడు మాకు వచ్చాయి. 20 తక్కువ 2 ఏళ్ళు వస్తాయి నాకు. ఆటి ఎంతకాలం బతుకుతాం?
ఇంకా 2000 వస్తున్నాయి, 3000 చేశాను అన్నారు అమ్మా.
ఈడు జగన్ చేసిన ఆయన వస్తున్నాయి మా బ్యాంకులో, నాకు రాకలే.
ఓకే ఓకే, మీ ఆయన ఏమైనా జాబ్ చేసి?
అటెండర్ చేసి చచ్చిపోయాడు.
ఓకే ఓకే,
2 ఏళ్ళు వస్తున్నాయి. అది ఎన్టీ రామారావు పెట్టాడు, బ్యాంకు వాళ్ళకి లేవు అసలు. ఎన్టీ రామారావు పెట్టాడు ఆయన. అప్పుడు మేము 50 రూపాయలకి నూనె కొనుక్కున్నాం, 20 రూపాయలు కేజీ బియ్యం కొనుక్కున్నాం. ఇప్పుడు 80 రూపాయలకి బియ్యం కొనుక్కుంటేనే అన్నం తినగలుగుతున్నాం. నువ్వు 50 60కి ఇచ్చింది కూడా తినలేకపోతున్నావు. నీకు అదే చెప్పాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి అన్ని రేట్లు పెరిగినాయి.
అన్ని రేట్లు పెరిగినాయి. ఆయన ఉన్నప్పుడు అన్నీ తగ్గినాయి, బతికాం. మాకు తెలుగుదేశమే కావాలి.
మరి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు.
వస్తారు ఇద్దరు, ఆ కుర్రోళ్ళందరూ ఆ సినిమా యాటలు వాళ్ళే కదా. అది ఆ సినిమా యాటలు మనకి తెలవదు కదా నాన్న. మాకు అందుకని ఈయనే కావాలి. అది నాకేమి ఇష్టం లేదు, ఏమి నేను రూపాయి అడగను.
సరే అమ్మా,
ఆ 2 ఏళ్ళు తెచ్చుకుని బతుకుతాను.
సరే. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరండి?
నా పేరు నాగేశ్వరరావు అండి, విజయవాడ.
సార్, ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేయబోతున్నారు?
నేను కూటమి అనుకుంటున్నానండి, పక్కా కూటమి వస్తుంది.
పక్కాగా కూటమేనండి. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందండి?
నేను యాజ్ ఎడ్యుకేటెడ్ చెప్పేది ఏంటంటే డెవలప్మెంట్ లేదు సార్, సంక్షేమం కూడా అందరికీ రావట్లేదు. అంటే మా ఇంట్లోనే మా సిస్టర్ ఉంది, డైవర్స్డ్, అన్ని ఎలిజిబిలిటీ ఉన్నాయి ఒంటరి మహిళ కోసం, ఆవిడికి పథకం ఇవ్వాలి.
ఓకే.
ప్లస్ మనం వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కొద్దిగా డౌట్ వచ్చినా సరే వాలంటీర్ కానీ ఏదైనా సరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి వీళ్ళు మాకు సంబంధం లేదు, మాకు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి పథకాలు రావట్లేదు అని సంక్షేమం తీసి పక్కన పెడితే డెవలప్మెంట్ ఎక్కడ ఉంది సార్ ఏపీలో? ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వస్తే మనం తెలంగాణ వెళ్ళి హైదరాబాద్లో జాబ్ చేసుకోవాల్సిన పరిస్థితి మనం. ఎక్కడైతే అవ్వదు, ఇక్కడ ఎక్కడ ఫామ్ చేసే పరిస్థితి అయితే కనబట్టలేదు. ఆయన వస్తే మాత్రం ఇంకో బీహార్ అయిపోతుంది.
పిఠాపురంలో pawan kalyan గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
పిఠాపురంలో అయితే 1,00,000 మెజారిటీతో గెలుస్తారండి pawan kalyan గారు. ఎందుకంటే నేను pawan kalyan గారు అభిమానినే, ఆయన అభిమానాన్ని నేను చెప్పట్లా, చదువుకున్నోడు విధంగానే చెప్తున్నాను నేను. కంపల్సరీ ఈసారి అయితే కన్ఫర్మ్ ఆయన గెలుపుని ఎవరు ఆపలేరు.
లోకేష్ గారు మంగళగిరిలో ఆయన మెజార్టీ ఎలా ఉండబోతుంది?
మంగళగిరిలో కొద్దిగా టఫ్ ఫైట్ సార్. లోకేష్ గారు గెలుస్తారు కానీ టఫ్ ఫైట్, ఖచ్చితంగా గెలుస్తారు. ఎంత మెజారిటీ అనేది చెప్పలేం.
జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 ఈసారి వస్తాయని గంటాపదంగా చెప్తున్నారు. దాని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
అసలు 175కి 175 అనేది కష్టం అండి, రావు కాబట్టి ఆయన ఒక 70 నుంచి 80 మంది అభ్యర్థులు మార్చారు. ఇప్పుడు ఈ వెస్ట్ కాన్స్టిట్యూన్సీ చూస్తేనే ఒక అభ్యర్థిని మార్చేశారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే 2 టైమ్స్ గెలిచాడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు. మార్చారంటే ఎట్లా వస్తాయి సార్? అక్కడే సగం డిఫీట్లోకి వెళ్ళిపోతున్నట్టేగా.
ఇప్పుడు సుజనా చౌదరి గారు వెస్ట్ లో నిలబడ్డారు, బీజేపీ క్యాండిడేట్ ఆయన. ఆయన ఎలా గెలవబోతున్నారు ఇక్కడ?
ఇక్కడ గెలుస్తారు సార్, ఎందుకంటే నెక్స్ట్ ఫ్రైడే కానీ సాటర్డే కానీ మోదీ గారు వస్తున్నారు ఇక్కడికి. వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్ ఉంది. ఒకసారి సార్ వచ్చి వెళ్ళిన తర్వాత వేవ్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. 100% ఆయన గెలుస్తారు.
ఈసారి కృష్ణా జిల్లాలో, అదే ఎన్టీఆర్ జిల్లాలో మనకి ఇది టీడీపీ కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
అంటే ఎన్ని ఉన్నాయి? 14 7 సార్ ఎమ్మెల్యే?
ఇంతకుముందు అయితే 14 ఎన్నో ఉన్నాయండి ప్రస్తుతం.
14, ఇప్పుడు 7 కదా సార్. 7లో నాకు తెలిసి ఖచ్చితంగా అబౌవ్ 5 ఏనండి. 5 అయితే మినిమం 5, అబౌవ్ 5 కూడా కొడతారని అనిపిస్తుంది నాకు.
ఓవరాల్ గా కూటమికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి 175కి గాను?
175 కానీ నేను అనుకోవడం సార్ 120 నుంచి 130 అయితే 100% వస్తాయండి.
ఓకే అండి, thank you very much. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రమేష్ బాబు అండి.
ఏ ఊరండి?
మాది నైనవరం.
ఓకే, ఈసారి గవర్నమెంట్ ఎవరు కావాలనుకుంటున్నారు?
మేము టీడీపీ కావాలనుకుంటున్నాం అండి.
ఎందుకండి?
అంటే డెవలప్మెంట్ లేదండి, ఉద్యోగాలు లేవు, అన్నీ పెరిగిపోయినాయి రేట్లు. కరెంట్ ఛార్జెస్ కానీ, గ్యాస్ ఛార్జెస్ కానీ, మన ఇంటి పన్నులు కానీ మొత్తం బాగా పెరిగిపోయినాయి రేట్లు. దానివల్ల రోడ్లు కూడా లేవు కదా, మీరు చూస్తున్నారుగా, చాలా దారుణంగా ఉన్నాయి. కనుక ఈసారి గవర్నమెంట్ మారితే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మీరు జగన్ గారు అంటే మాకు ఇష్టమే, కానీ పరిపాలన అంత బాల.
ఓకే, మరి మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారు.
అది
ఈసారి మెజార్టీ ఎంత ఉండబోతుందండి అక్కడ?
ఒక 1,50,000 నుంచి 1,00,000 ఉండొచ్చు మరి.
ఓకే అండి, ఈసారి పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. అక్కడ ఎలా ఉండబోతుంది pawan kalyan గారికి?
pawan kalyan గారికి కూడా 50,000 నుంచి 1,00,000 వరకు ఉండొచ్చు మెజారిటీ.
ఓకే, మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే 175కి కానీ 175 కొడతామని అంటున్నారు కదా ఆయన. మరి మీరు దాని గురించి ఏం చెప్పగలరు?
ఇప్పుడు ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఎవరైనా గెలుస్తామంటారు కానీ గెలవరని ఎవరు అనుకుంటారండి? అనుకోరు కదా. ఇప్పుడు మీరు పోటీ చేస్తే మీరే గెలుస్తాం అనుకుంటారు, నేను పోటీ చేస్తే నేనే అనుకుంటాను. కానీ అది తర్వాత రిజల్ట్ వచ్చినా తెలిసింది ఎవరికైనా, అంతేగా. అది వాళ్ళ విశ్వాసం అది.
మనం దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టీడీపీ వాళ్ళు మేము వస్తామని చెబుతారు, వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా మేమే వస్తామంటారు. అది రిజల్ట్ ప్రజలు వేసే ఓటుని బట్టి ఉండిద్ది. నేను అనుకోవడం మటుకు టీడీపీ వస్తుందని అనుకున్నానండి గట్టిగా.
సరే, మూడు పార్టీలు కలిసినాయి, పొత్తు ఎన్ని సీట్లు రాబోతుంది పొత్తుకి?
130 నుంచి 140 దాకా వస్తుంది.
130 నుంచి 150.
140, 150 కాదు, 140 వరకు వస్తుంది.
Thanks అండి చెప్పినందుకు. నమస్తే అండి, మీ పేరు?
కుమారి అండి.
ఈసారి గవర్నమెంట్ ఎవరు మారాలనుకుంటున్నారు, ఎవరు రావాలనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా మనకు వచ్చేది ఏం లేదు నాన్న, ఎవరు వచ్చినా మంచిది.
మరి జగన్ గారి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉందండి?
పర్వాలేదు, గవర్నమెంట్ పరిపాలన పర్వాలేదు.
మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఉన్నారు కదండి, ఏమైనా గెలుస్తారా?
గెలుస్తారంటే వేస్తే గెలుస్తారు, లేకపోతే లేదు.
మరి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ వచ్చింది కదా, మళ్ళీ టీడీపీ కానీ జనసేన పార్టీ కానీ ఎవరు రావాలి?
అదే వస్తుంది అనుకుంటున్నారు, జగన్ గారు వస్తారు అనుకుంటున్నారు.
మళ్ళీ జగన్ గారు రావాలా? అంటే డెవలప్మెంట్ ఏమి లేదంటున్నారు కదా జనం.
ప్రజలకు అన్నీ ఇస్తున్నాడు కదండి, దాని నుంచి అదే ఇప్పుడు బాధ.
డబ్బులు ఇస్తున్నారు, చదువుకునే పిల్లలకి జాబులు లేవు కదమ్మా. మరి మెయిన్ డెవలప్మెంటే కదా తల్లి కావాల్సింది. మరి మీకేం కావాలి? పథకాలు కావాలంటారా?
మాకేముందయ్యా, ఉండడానికి నీళ్ళు లేదు, ఇగో ఇలాగ అమ్ముకోవడం, ఉంటే తినటం, లేకపోతే లేదు, మగోళ్ళ ఆధారం లేదు. అది మా పరిస్థితి.
ఎవరు వచ్చినా మిమ్మల్ని మంచిగా చూడాలి.
చూడాలి. ఇచ్చే బియ్యం అయినా ప్లాస్టిక్ బియ్యం ఇస్తున్నారు తినటానికి, ఊరికి ఇస్తున్నారు. ఎందుకు ప్లాస్టిక్ బియ్యం అయ్యి నీళ్ళల్లో వేస్తే బియ్యం పైకి వచ్చేస్తున్నాయి, ప్లాస్టిక్ బియ్యం అయ్యి.
మరి కంప్లైంట్ పెట్టొచ్చు కదమ్మా, మీ ఎమ్మెల్యే గారికి చెప్పొచ్చుగా.
ఏం చెప్తానా, మేము ఊరికనే ఇస్తున్నాం, మా విటమిన్లు కలుస్తున్నాయి అయ్యి పారీబాకండి అని అంటున్నారు.
ఓకే, విటమిన్స్ అనేది కలుస్తున్నాయి అంటున్నారా? ఓకే ఓకే, విటమిన్స్ చెప్పారు అది నిజమే కానీ దాని వరకు మీకు ఈసారి అయితే ఎవరు వచ్చినా పర్లేదు అంటారు.
పర్వాలేదు నాన్న.
సరే అండి, నమస్తే అండి, మీ పేరు?
సాంబశివరావు అండి, మంగళగిరి అండి,
ఏ ఊరండి? మంగళగిరా. ఈసారి గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తే బాగుంటుంది మీకు?
TDP
TDP. CM Chandrababu Naidu గారు.
చంద్రబాబు గారు.
జగన్ గారు ఏం చేయలేదా?
రాజధాని డెవలప్ చేయలేదు కదా సార్, యువకులకి ఉద్యోగాలు రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, అందువలన విశాఖ ఉక్కు గురించి కూడా ఏం మాట్లాడతలేదు, అందువలన సార్.
ఈసారి లోకేష్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు మంగళగిరిలో?
1 lakh
1 lakh మెజార్టీతో గెలుస్తారు.
గెలుస్తారు.
ఓకే ఓకే. ఈసారి పిఠాపురంలో pawan kalyan గారి మెజార్టీ ఎలా ఉండబోతుంది?
అతను కూడా 1 lakh అట్లా గెలుస్తారు సార్,
పక్కాగా 1 lakh తో గెలుస్తారు.
గెలుస్తారు సార్.
ఓకే, పొత్తు ఎలా ఉండబోతుంది రాష్ట్రానికి?
బాగుంటుంది సార్. బీజేపీ కూడా కలిసింది కదా సార్, బీజేపీ, జనసేన, టీడీపీ బాగుంది సార్.
వీళ్ళ వల్ల బిఎడ్ 25,000 చేస్తా అంటున్నారు, ఉద్యోగాలు చేస్తా అంటున్నారు. కొంచెం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి కదా సార్.
ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్ పరిపాలన అయితే మీకు అసలు నచ్చలేదు,
అంత నచ్చలేదని కాదు, కొంత బెటర్ గానీ మరీ ఇదిగా ఉంది సార్.
డెవలప్మెంట్ అనేది లేదు.
డెవలప్మెంట్ లేకుండా, రాజధాని క్యాపిటల్ లేకుండా 3 క్యాపిటల్ చేసి ఇది చేయలేదు సార్. అందువల్ల ఇది డెవలప్ చేయలేదు. వైజాగ్ అన్నారు కాసేపు, కర్నూలు అన్నారు కాసేపు, అమరావతి అన్నారు, ఇది డెవలప్ చేయలేకపోయారు సార్. అది సార్.
Thanks అండి. నమస్తే అండి, మీ పేరు?
జయరాజ్ అండి.
ఈసారి మన రాష్ట్రంలో ఎవరు రాబోతున్నారండి ఈ ఎలక్షన్కి?
pawan kalyan వస్తాడండి.
ఎందుకండి pawan kalyan గారు ఎందుకు రావాలి?
ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటున్నారు కానీ ఒక ఛాన్స్ ఇస్తేనే కదా తెలిసేది.
మరి జగన్ గారు బాగా చేయలేదా?
బాగానే చేశారండి, కానీ అంటే ఒక ఛాన్స్ అంటున్నారు కదా, ఒక ఛాన్స్ ఇస్తే ఏమైందంటే అందరికి ఇచ్చాము కదా, ఒక ఛాన్స్ ఇస్తే
సరే, ఇప్పుడు కూటమి అయితే గెలిచిద్ది అంటారా?
గెలిచిద్ది స్వామి.
పిఠాపురంలో pawan kalyan గారు గెలుస్తారు.
ఇక్కడ కూడా గెలుస్తారు స్వామి.
దాదాపు అన్ని సీట్లు టీడీపీ, జనసేన, బీజేపీ గెలుస్తుంది.
జనసేన వస్తే కన్ఫామ్గా వస్తాయి 99%.
pawan kalyan గారు అయితే గెలవాలి ముఖ్యంగా.
గెలవాలి ముఖ్యంగా.
మీ పేరు?
నా పేరు సంసోన్.
ఓకే అండి, ఈసారి ఎలక్షన్లో మీకు ఎవరు గెలవాలనుకుంటున్నారు? పైన
పైన వచ్చేసరికి టీడీపీ వస్తే బాగుంటుందండి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా? ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎలా ఉంది ఈ 5 సంవత్సరాలు?
ఈ 5 సంవత్సరాలు అసలు బాగోలేదండి. బాగా
మీకు 10,000 ఇస్తున్నారు అన్నారు కదా,
10,000 ఇస్తున్నారులే కానీ మనం ఈ మనకంటే సరిపోతుంది గురు. ఆటో వాళ్ళకి, పని చేసుకునే వాళ్ళకి అసలు బాగా ఇబ్బంది పడిపోతున్నారు.
అయితే ఈసారి చంద్రబాబు నాయుడు గారు అయితే గెలవాలంటారు.
కరెక్ట్గా అది వస్తే బాగుంటుందండి.
మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారు ఈసారి?
ఈసారి పక్కాగా గెలుస్తారు.
పిఠాపురంలో pawan kalyan గారు?
ఆయనకి తిరగలేదు, అక్కడ తిరగలేదు.
బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళ ముగ్గురి పొత్తు ఎలా ఉండబోతుంది?
వీళ్ళు ముగ్గురు కలిస్తే బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. పర్లేదు, బాగానే ఉంటుందని అవకాశం బాగానే.
నమస్తే అండి, మీ పేరు?
ప్రవీణ్, ప్రకాశం జిల్లా మార్కాపూర్.
ఏ ఊరు? ఓకే, ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు?
అన్ని మంచిగా చేస్తున్నాడు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకునే పిల్లలందరికీ చాలా బాగా చేస్తున్నాడు.
అన్ని మంచి, ఓకే, పథకాలు బాగా ఇచ్చారంటారు.
ఆ పథకాలన్నీ చాలా బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు మీ మార్కాపురం ఎమ్మెల్యేకి ఎవరు పోటీ చేస్తున్నారు?
కందుల నారాయణ రెడ్డి,
కందుల నారాయణ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఏ పార్టీ నుంచి?
వైఎస్ఆర్సీపీ.
కందుల నారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన గెలవాలంటారు వైఎస్ఆర్సీపీలో.
గెలుస్తాడు కూడా ఆయన.
ఏంటి సింబల్ ఏంటండి?
వైఎస్ఆర్సీపీ అన్న ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తా. ఓకే ఓకే, నారాయణ రెడ్డి గారు గెలవాలంటారు పక్కాగా,
గెలుస్తా. సీఎం అయ్యేదే జగన్మోహన్ రెడ్డి ఇంకా.
పక్కాగా. ఆ నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆడ గెలవాలి టీడీపీ వైఎస్ఆర్సీపీ నుంచి.
వైఎస్ఆర్సీపీ.
ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రమేష్, విజయవాడ.
ఏ ఊరండి? సరే అండి, ఇప్పుడు గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది ఈ 5 సంవత్సరాలు?
ప్రజలకు ఉపయోగపడాలి. అది నాకు ఒక్కడిగానే కాదు, ప్రజలకు అందరికీ ఉపయోగపడితే ఏ గవర్నమెంట్ అయినా మంచిది.
మరి ప్రస్తుతం జగన్ గారి గవర్నమెంట్ పనితీరు బాగానే ఉందంటారా?
అది నాకైతే తెలియదు, నాకు తెలియదు. అది అందరికి ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా సరే కరెక్ట్.
మరి ఇప్పుడు 20 రోజులు ఎలక్షన్ రాబోతున్నాయి, 40 రోజుల్లో రిజల్ట్ కూడా వస్తుంది అనమాట. మీకు ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
ప్రజలకి ఉపయోగపడే గవర్నమెంట్ ఏదైనా ఒకటే.
ఓకే, ఎవరైనా కానీ మా ప్రజలకి ఉపయోగపడే పనులు చేస్తేనే, వాళ్ళు గెలిస్తేనే బాగుంటుంది అంటారు.
అంతే.
ఓకే.